బొటిక్ లెవెల్లో ఫినిషింగ్ వచ్చేలాగా ఇన్విజిబుల్గా Tread Piping ఎలా చేయాలో చూపిస్తాను ఈ వీడియోలో. స్ట్రైట్గా ఉన్న క్లాత్తోనే మనము ఈ మెథడ్లో Tread Piping చేసాము అంటే బ్లౌజ్కి బొటిక్ స్టైల్లో ఫినిషింగ్ అనేది వస్తుంది. మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తాను చూడండి. blouse ఎంత నీట్గా ఉందో మీరే చూడండి. లోపల కానీ పై వైపున కానీ ఒక్క దారపు పోగు కూడా బయటికి కనిపించకుండా ఇంత నీట్ ఫినిషింగ్తో blouse స్టిచ్చింగ్ ఎలా చేయాలో ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీలో ఎవరైనా మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే వీడియోస్ మీకు యూస్ఫుల్ అనుకుంటే కనుక మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇప్పుడు కొత్తగా హైపే అనే ఆప్షన్ వచ్చింది కదా, మీకు వీడియో నచ్చితే హైపై చేసి పాయింట్స్ కూడా ఇవ్వండి, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేస్తున్నాను. అయితే మనం ఇక్కడ స్ట్రైట్గా ఉన్న క్లాత్తో ఇన్విజిబుల్ piping అనేది చేస్తున్నాం కాబట్టి మనము ఏ కలర్ క్లాత్తో మనం piping చేయాలి అనుకుంటున్నామో ఆ కలర్ క్లాత్ని ఈ విధంగా 1 ఇంచ్ వెడల్పు ఉండేలాగా ఎంత పొడవు అయితే అవసరమవుతుందో అంత పొడవు క్లాత్ని కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనకు సింగిల్ పాదం అవసరం అనమాట. డబుల్ పాదం తీసేసి మిషన్కి సింగిల్ పాదం అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు సింగిల్ పాదం అడ్జస్ట్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా క్లాత్కి మిడిల్లో థ్రెడ్ పెట్టుకోండి. ఇన్విజిబుల్ piping కాబట్టి 14 నంబర్ థ్రెడ్ అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు క్లాత్ మిడిల్లోకి థ్రెడ్ పెట్టేసి థ్రెడ్ పక్కనే స్టిచ్ పడేలాగా వేసుకోవాలి. థ్రెడ్కి పక్కనే పడేలాగా వేయాలి స్టిచ్ అనేది. థ్రెడ్ లోపల లూజ్ అనేది ఉంది అనుకుంటే కనుక మనకి నీట్గా piping అయితే ఉండదన్నమాట, క్లాత్ లూజ్ వచ్చేస్తుంది. కాబట్టి థ్రెడ్ పక్కనే ఈ సింగిల్ పాదంతో కుట్టుపడేలాగా ఈ విధంగా మనకి ఈ థ్రెడ్ అనేది నెక్కి, హ్యాండ్స్కి, ఫ్రంట్ నెక్కి, అలాగే నడుముకి కింది వైపున ఎంత పొడవు అయితే పడుతుందో అంత ఈ క్లాత్ అనేది రెడీ చేసుకోవాలి. Piping అనేది, piping థ్రెడ్ అనేది ఈ క్లాత్తో రెడీ చేసుకోవాలి. ఇదిగోండి, నేను ఒక బ్లౌజ్కి సరిపడినంత క్లాత్ అయితే రెడీ చేసేసుకొని ఒక హాఫ్ ఇంచు ఖర్చు మాత్రమే ఉండేలాగా నేను ఈ ఎక్స్ట్రా ఖర్చుని కట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే దారాలు అవి ఉన్నాయి కదా, నీట్గా ఉండదు మనకి. blouse స్టిచ్ చేసిన తర్వాత అయినా ఇవి కట్ చేయాల్సి ఉంటుంది కాబట్టి నేను ముందుగానే ఖర్చులు అనేవి కట్ చేసేసుకొని ఓన్లీ హాఫ్ ఇంచు మాత్రమే ఉండేలాగా ఖర్చు ఉంచుకున్నాను. ఇప్పుడు మనకి లైనింగ్ క్లాత్ తీసుకోండి. మెయిన్ blouse పీస్ కాకుండా మనము కట్ చేసిన లైనింగ్ క్లాత్ పైన ఈ థ్రెడ్ పెట్టి స్టిచ్ వేయాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక పావించ్కి ఈ విధంగా మనము లైన్ అనేది మార్క్ చేసుకోండి. బిగినర్స్ అయితే కనుక హాఫ్ ఇంచు, వీడియోలో చూపిస్తున్నట్లుగా పావించు కానీ హాఫ్ ఇంచు కానీ ఇలా మనము లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఆ లైన్ పైన థ్రెడ్ పెట్టి ఖర్చు అనేది నెక్ సైడ్కి లోపలికి ఉండేటట్లుగా మనము ఈ థ్రెడ్ పక్కనే కుట్టుపడేలాగా వేసుకోవాలి.
నేను చెప్పడం కన్నా మీకు వీడియోలో చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా? వీడియోని మాత్రం చాలా జాగ్రత్తగా గమనించండి, మీకు ఈజీగా అర్థమైపోతుంది అనమాట. ఈ రౌండ్ తిరిగే దగ్గర మాత్రం ఒక్కసారి పాదాన్ని పైకి లేపుకొని మనం స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. కానీ మనకి స్క్వేర్ టైప్లో పాదాన్ని పైకి లేపి అలా రాకూడదు. జస్ట్ కొంచెంగా మనము ఇలా రౌండ్ షేప్ అనేది తిప్పుకుంటూ రావాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా మనం స్టిచ్ వేసేసుకున్నామంటే కనుక ఈ థ్రెడ్ పక్కనే కుట్టుపడేలాగా నీట్గా వస్తుంది. ఇప్పుడు సరిపడినంత మనము థ్రెడ్ piping వేసేసాం కదా, ఎక్స్ట్రా ఉన్న piping కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నెక్కి piping థ్రెడ్ అనేది స్టిచ్ వేసాం కాబట్టి ఇప్పుడు ఇదే లైనింగ్కి నడుము దగ్గర piping అనేది స్టిచ్ వేయాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనకి నడుము దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా మార్కింగ్ చేసేసుకొని ఈ హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి థ్రెడ్ అనేది పెట్టేసుకొని మనము దీనిపైన ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా థ్రెడ్ పక్కనే పడేలాగా వేయాలండి కుట్టు, అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. బిగినర్స్ అయితే చాలా స్లోగా అయినా సరే, మీకు టైం పట్టినా సరే 1కి 2 సార్లు మీరు ఇలా ట్రై చేశారు అంటే కనుక ఖచ్చితంగా మీకు కూడా ఇలాంటి ఫినిషింగే వస్తుందన్నమాట. ఇక్కడ మనము ఈ ఇన్విజిబుల్ థ్రెడ్ piping కి స్ట్రైట్గా ఉన్న క్లాత్ తీసుకున్నాం కదా, అదే మనము blouse స్టిచ్ చేసేటప్పుడు మామూలుగా పైవైపు నుంచి ఈ థ్రెడ్ piping చేయాలి అనుకుంటే కనుక స్ట్రైట్గా ఉన్న క్లాత్తో రౌండ్ నెక్కి అయితే piping అనేది నీట్గా రాదు. ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. ఇన్విజిబుల్ piping కి మాత్రమే మనం స్ట్రైట్గా ఉన్న క్లాత్ని యూజ్ చేస్తాము. ఒకవేళ పైవైపు నుంచి వేయాలి అనుకుంటే కనుక క్రాస్గా ఉన్న క్లాత్ మాత్రమే piping కి యూజ్ చేయాలి. ఇప్పుడు మనకి నడుము దగ్గర ఈ piping అనేది స్టిచ్ చేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ని తీసుకోండి. మీరు blouse ఏదైతే ఉంటుందో మెయిన్ blouse ఫ్యాబ్రిక్, అది blouse పై వైపున, ఇది మెయిన్ అది పై వైపుకు ఉందన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఈ లైనింగ్ నేను ఎటువైపుకి తిప్పి ఆ blouse పైన పెడుతున్నానో ఒక్కసారి వీడియోలో గమనించండి. ఓకేనా? piping థ్రెడ్ అనేది మెయిన్ blouse కి లైనింగ్కి మధ్యలో ఉంది. ఓకేనా? అలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఏదైతే ఫస్ట్ స్టిచ్ వేసుకున్నామో వైట్ కలర్లో మీకు దారంతో స్టిచ్ కనిపిస్తుంది కదా, ఫస్ట్ వేసిన స్టిచ్ tread piping కుట్టిన స్టిచ్ అనమాట అది. ఆ స్టిచ్ పైనే ఈ స్టిచ్ పడేలాగా మనము స్లోగా కుట్టుకుంటూ రావాలి. మనము ఫస్ట్ ఏ స్టిచ్ అయితే వేసామో అదే స్టిచ్ పైన ఇప్పుడు కూడా స్టిచ్ పడాలి, అప్పుడే మనకి నీట్గా వస్తుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ స్టిచ్ పైనే ఈ స్టిచ్ పడేలాగా స్లోగా ఇలా పాదాన్ని తిప్పుకుంటూ స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా వేసేసిన తర్వాత నెక్కి అయిపోయింది కదా. ఇప్పుడు సేమ్ ఒకసారి blouse అనేది నీట్గా సర్దుకొని ఎక్కడ లూజ్ లేకుండా నడుము దగ్గర కూడా మనము ఏదైతే స్టిచ్ వేసుకున్నామో అదే స్టిచ్ పైన పడేలాగా స్టిచ్ వేసుకుంటూ రావాలి.
ఇదిగోండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్ వేయాలి. కాకపోతే మనం నడుము దగ్గర స్టిచ్ వేసేటప్పుడు మాత్రం blouse ఎక్కడా లూజ్ లేకుండా ఒకసారి నీట్గా సర్దుకోవాలి. ఎందుకంటే లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్కి మధ్య లూజ్ ఉంటే మనకి మళ్ళీ blouse అనేది చెడిపోతుంది అనమాట. ఇలా స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ దగ్గర క్లాత్ని కట్ చేసేసుకోండి. ఖర్చు మాత్రం ఇలా మనకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఉండాలండి, అది బాగా గుర్తుపెట్టుకోండి, ఖర్చు ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఖర్చు దగ్గర చిన్న చిన్న టక్స్ అనేది పెట్టేసుకున్నారంటే మీకు ఈ piping అనేది నీట్గా తిరుగుతుంది. మనకి నెక్ దగ్గర కట్ చేసాం కదా, ఇప్పుడు నడుము దగ్గర కూడా ఎక్స్ట్రా ఉన్న ఖర్చుని కట్ చేసుకొని ఇలా టక్స్ అనేది పెట్టేసుకోండి. టక్స్ పెట్టేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా లోపల వైపు నుంచి బ్లౌజ్ని బయట వైపుకి తీసుకోవాలి. ఈ విధంగా blouse తిప్పుకుంటే చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. అసలు ఐరన్ కూడా చేయనవసరం లేదండి, అంత నీట్గా ఈ థ్రెడ్ అనేది తిరిగిపోయిందనమాట. ఇప్పుడు మీరు ఐరన్ చేసుకున్నా పర్వాలేదు, స్టిచ్ వేసుకున్నా పర్వాలేదు. స్టిచ్ వేసుకున్నా మనం సేమ్ కలర్ థ్రెడ్తో కనుక స్టిచ్ వేసామంటే స్టిచ్ వేసినట్లు కూడా కనబడదనమాట. నేను ఈ థ్రెడ్ పక్కనే బ్లాక్ కలర్ క్లాత్ మీద బ్లాక్ కలర్ దారంతో స్టిచ్ వేస్తున్నాను చూడండి. ఇలా మనము స్టిచ్ వేసేసుకుంటే చాలా స్టిఫ్గా ఉంటుందన్నమాట. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు సేమ్ అదే స్టిచ్ నడుము దగ్గర కూడా వేసేయాలన్నమాట. మనం నడుము దగ్గర ఈ piping థ్రెడ్ అయితే స్టిచ్ చేసాం కదా, అక్కడ కూడా మనకి నెక్కి ఎలా అయితే స్టిచ్ వేసుకున్నామో అలాగే స్టిచ్ వేసుకుంటూ రావాలి. మీరు గమనించాల్సింది ఏంటంటే వైట్ కలర్ ఈ థ్రెడ్ పైన మనకి దారం అనేది కనిపించకూడదు. మనం బ్లాక్ కలర్తో స్టిచ్ చేసేయాలి, బ్లాక్ కలర్ క్లాత్ మీదే పడాలి. ఇదిగోండి, ఈ విధంగా Tread Piping అనేది స్టిచ్ వేసుకోవాలి. మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి, చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇదిగోండి చూడండి, లోపల వైపు కానీ పై వైపు కానీ ఒక్క దారం కూడా లేదండి. ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో చూడండి. బొటిక్ స్టైల్లో ఫినిషింగ్ ఉందన్నమాట. ఇలాంటి బ్లౌజెస్కి మనము ఎంత అంటే అంత కస్టమర్స్ అయితే మనకి ఇస్తారు హ్యాపీగా. ఇప్పుడు మనకి ఫ్రంట్ నెక్ ఎలా స్టిచ్ వేసుకోవాలో చూపిస్తా. సేమ్ బ్యాక్ సైడ్ ఎలా అయితే ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతో మార్కింగ్ చేసుకున్నామో, బిగినర్స్ అయితే ఇలా మార్క్ చేసుకోండి, లేదంటే మీకు కొంచెం పని అనేది టైం అనేది ఎక్కువ పడుతుంది అనమాట. ఇలా మార్క్ చేసుకున్నాం అనుకోండి చాలా ఈజీగా అయిపోతుంది. ఈ విధంగా ఫ్రంట్ నెక్ కూడా హాఫ్ ఇంచు మార్కింగ్ అనేది చేసుకొని ఈ మార్కింగ్ పైన వీడియోలో చూపిస్తున్న విధంగా థ్రెడ్ అనేది పెట్టేసి స్టిచ్ వేసుకోవాలి. ఖచ్చితంగా మనకి ఈ సింగిల్ పాదం ఉంటే మాత్రం ఫినిషింగ్ నీట్గా వస్తుంది. డబుల్ పాదం అయితే థ్రెడ్ అనేది ఇది 14 నెంబర్ థ్రెడ్ కాబట్టి మనకి థ్రెడ్ పక్కన డబుల్ పాదంతో కుట్టు అనేది పడదనమాట. సో సింగిల్ పాదాన్ని మాత్రమే యూస్ చేస్తే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు ఈ ఫ్రంట్ నెక్ కూడా మెయిన్ blouse పైన పెట్టేసుకొని ఇలా ఖర్చు కట్ చేసేసుకొని ఖర్చుల దగ్గర చిన్న చిన్న టక్స్ అనేది పెట్టేసుకొని పై వైపుకి తిప్పేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ అన్నమాట. మీకు వీడియో చెప్పే విధానం కన్నా చూస్తే నేను ఏ మెథడ్లో స్టిచ్ చేస్తున్నాను అనేది మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఇలా సేమ్ ఫ్రంట్ పార్ట్ 2 సైడ్స్ కూడా ఈ విధంగా కుట్టేసుకోవాలి.
నేను తర్వాత ఇవి జాయిన్ చేస్తాను, లైనింగ్ ఫ్యాబ్రిక్, మెయిన్ ఫ్యాబ్రిక్. తర్వాత డబల్ పాదం పెట్టి నేను జాయిన్ చేస్తానన్నమాట. మనము ఇటు సైడ్ పార్ట్ ఎలా కుట్టుకున్నామో సేమ్ ఇది కూడా అంతే. లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్కి మధ్యలో థ్రెడ్ అనేది ఉందన్నమాట. అర్థమైంది కదా? లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్కి మధ్యలో థ్రెడ్ అనేది ఉంది. ఇప్పుడు పైవైపుకి తిప్పేసుకుని ఈ థ్రెడ్ పక్కనే కుట్టుపడేలాగా, అది బ్లాక్ క్లాత్ పైన పడేలాగా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ అనమాట. కటింగ్లో వన్ సైడ్ హ్యాండ్కి నేను ఖర్చులు అతకాలి అని చెప్పాను కదా, సో అదైతే ఇక్కడ నేను అతుకుతున్నాను. ఇప్పుడు ఈ విధంగా క్లాత్ అనేది స్టిచ్ వేసేసుకొని పై వైపున కూడా నేను స్టిఫ్గా ఉండడం కోసం ఇంకొక స్టిచ్ వేసుకున్నాను. ఈ లైన్ దగ్గర నుంచి నాకు ఖర్చు కోసం నేను ఎంతైతే బ్యాక్ పార్ట్లో తీసుకున్నానో అంతే ఖర్చుని ఇక్కడ కూడా మార్కింగ్ చేసుకున్నాను, 2 ఇంచెస్. ఈ విధంగా ఖర్చు మార్కింగ్ చేసేసుకొని దీనిపైన కూడా ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. హ్యాండ్స్ కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసేసుకొని ఆ మార్కింగ్ పైన ఈ థ్రెడ్ అనేది పెట్టుకొని ఖర్చులు అనేవి ఇటువైపుకు ఉండేలాగా చూసుకోవాలి. హ్యాండ్ వైపు ఏమో మనకి థ్రెడ్ అనేది ఉండేలాగా చూసుకోవాలి. ఇలా స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు అక్కడక్కడ చిన్న చిన్న టక్స్ అనేది పెట్టేసుకోవాలి. ఇప్పుడు లోపల వైపు నుంచి పై వైపుకి తిప్పేసుకోవాలి, అంతే. ఇలా 2 హ్యాండ్స్ కూడా ఇలాగే రెడీ చేసేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రెడీ చేసేసుకున్నామంటే థ్రెడ్ piping అనేది నీట్గా ఉంటుంది. అలాగే మనకి ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. ఎక్కువ మనీ అనేది ఛార్జ్ చేయొచ్చు. మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియోలో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కామెంట్ చేయండి. చాలామంది అడుగుతున్నారు, నాకు అలా ఆ వీడియో పెట్టండి, ఈ వీడియో పెట్టండి, ఆ డౌట్ ఉంది, ఈ డౌట్ ఉందని. నేను ప్రతి ఒక్కరూ అడిగిన దానికి తప్పకుండా వీడియోలో చెప్తానండి. కాకపోతే నేను ఒక్కొక్కరు అడిగిన ఒక్కొక్క వీడియో పెట్టాలి కాబట్టి అలా పెట్టుకుంటూ వస్తున్నా అన్నమాట. మీరు అడిగిన ప్రతి వీడియోని కూడా నేను పోస్ట్ చేస్తాను, బట్ కాకపోతే కొంచెం లేట్ అవుతుంది అంతే. దయచేసి ఏమీ అనుకోవద్దు, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇటు సైడ్ హ్యాండ్కి కూడా నేను ఈ క్లాత్ అనేది అతికేసి ఖర్చుని మార్కింగ్ చేసుకుంటున్నాను అనమాట, 2 ఇంచెస్. మనం ఇలా నీట్గా ఖర్చులతో సహా ప్రతిదీ మార్క్ చేసుకొని కట్ చేసుకున్నాము అంటే స్టిచ్చింగ్లో కూడా చాలా ఈజీ అవుతుందండి. నేను back part cutting, hands cutting, front part cutting కూడా పోస్ట్ చేశా. ఈజీ మెథడ్లో మీకు అర్థమయ్యే విధానంలో అవన్నీ చెప్పానన్నమాట. మనం చాలా టిప్స్ అయితే ఆ వీడియోస్లో షేర్ చేశాను కదా, ఆ వీడియోలు ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూడండి. దీని తర్వాత నేను ఈ బ్లౌజ్ని ఎలా స్టిచ్ చేస్తాను అనేది కూడా వీడియో పోస్ట్ చేస్తాను. చాలా క్లియర్గా హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి, ఫ్రంట్ డాట్స్ ఎలా స్టిచ్ వేసుకోవాలి, అలాగే బ్యాక్ సైడ్ నడుము పైకి లేగకుండా, అంటే పైకి లేచినట్టు అనిపిస్తుంది కదా, అలా లేగకుండా మనము బ్యాక్ సైడ్ ఎలా స్టిచ్ వేసుకోవాలి, ఫ్రంట్ ఎలా స్టిచ్ చేసుకోవాలి, హ్యాండ్స్కి చంకల్లో ముడతలు లేకుండా blouse నీట్గా ఎలా కుట్టాలి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తానండి. మీకు ఈ వీడియోలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అడగండి, నేను నెక్స్ట్ వీడియోలో క్లియర్ చేస్తాను. మీకు కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి హైపై పాయింట్స్ అయితే ఇవ్వండి. యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇవాళకి వీడియో అయితే ఇదేనండి. Thank you for watching.